అండ్ మనకందరికీ తెలిసిన విషయమే, డేవిడ్ వార్నర్ అసలు వన్ డే నుంచి తప్పుకున్నారు. అంటే ఇది ఏంటి అంటే ఒక త్రీ ఇయర్స్ ఆయనకి సత్తా ఉంది, మంచి ఫామ్ లో ఉన్నారు, అయినా కూడా అలా తప్పుకోవడాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
I think ఇది it's like a pre plan లాగానే కనిపిస్తుంది. ఆల్ ఆఫ్ ఎ సడన్ ఎప్పుడైతే పాకిస్తాన్తో సిరీస్ అప్పుడు he told he'll retire from Test cricket.
అవును.
పాకిస్తాన్ సిరీస్ అయిపోయినాక ఇంకొక మ్యాచ్ ఉంది, దాని తర్వాత రిటైర్ అవుతున్నాను. But when it comes to O D I cricket, తను ఎందుకు ఈ డెసిషన్ తీసుకున్నాడని అంటే తను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిండు. I want to focus more and give more time to my family. ఎందుకంటే తనకు ముగ్గురు పిల్లలు అండ్ that two ముగ్గురు అమ్మాయిలే.
అవును.
అండ్ మీరు సోషల్ మీడియాలో చూస్తే he always keeps posting about his daughters.
అవును.
అండ్ వాళ్ళకి వార్నర్ సిస్టర్స్ అని ఒక ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు వాళ్ళ సిస్టర్స్ అంటే ముగ్గురు పిల్లలు ఏం చేస్తున్నారు అన్నీ పెడుతుంటారు. అది వన్ ఆఫ్ the reason అయితే, the major reason he wants to focus more on T twenty cricket. గ్లోబల్గా తిరుగుతూ I P L, Big Bash League, Pakistan Super League, Bangladesh Premier League hundred, లేదంటే కరేబియన్ ప్రీమియర్ లీగ్, ఇలా there are lot of leagues.
అవును.
T T ten league ఉంది. అండ్ then దుబాయ్లో కూడా లీగ్ స్టార్ట్ అయింది, ఐఎల్ టీ ట్వంటీ లీగ్ అని అలా. సో దాంట్లో ఆడితే ఏమైందంటే ట్వంటీ ఓవర్స్లో they can focus, I mean time span, spending time span తక్కువ ఉంటుంది. ట్వంటీ ఓవర్స్ మ్యాచ్ అంటే ఫోర్ అవర్స్లో ఫినిష్ అయిపోతుంది.
అవును.
మీరు ఓడిఐ క్రికెట్కి వచ్చే వరకు you have to stay there for the whole day.
అవును. Fifty overs.
And then test Test cricket అంటే five days. Nowadays there's no test match which is going beyond four days, but still multiple days అయితే ఆడాల్సి ఉంటుంది, ఫిట్నెస్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ మీరు అన్నట్లు ఇంకా త్రీ ఇయర్స్ ఆఫ్ క్రికెట్ మిగిలిందా డేవిడ్ వార్నర్లో అంటే yes, absolutely, because best example Captain Cool Mahendra Singh Dhoni.
అవును.
He's forty two and he still fit. He looks more fitter than very young players.
అవును.
సో అట్లా చూసుకుంటే Warner wants to focus more on T twenty cricket. So ఒకటి ఫ్యామిలీకి టైం ఇవ్వడం, ఇంకోటి T twenty cricket. And moreover మీరు ఫోర్ అవర్స్ ఒక మ్యాచ్లో ఆడితే, for example let's take I P L, seventy days ఆడితే you're getting crores of money.
అవును.
సో ఈజీ మనీ లాగా అని చెప్పొచ్చు.
ఓకే, అంటే ఇప్పుడు మనకి వేరే వేస్ ఉన్నాయి కాబట్టి దీని నుంచి తప్పించుకున్నారు. ప్లస్ టైం కూడా ఎక్కువ మేనేజ్ చేయాల్సి వస్తుంది.
See, Quinton de Kock South Africa ప్లేయర్ని తీసుకోండి, తను వరల్డ్ కప్ స్టార్ట్ అయ్యేటప్పుడే చెప్పేసిండు, this is my last fifty over thing అని చెప్పి. తన ఏజ్ చూస్తే he's just thirty thirty one. There is lot of cricket left in him.
అవును.
సో దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు టీ ట్వంటీ క్రికెట్ ఎంత డామినేట్ చేస్తుంది. అండ్ వెంకటేష్ ప్రసాద్ అని మన ఫార్మర్ ఇండియన్ క్రికెటర్, తను కూడా ట్విట్టర్లో he tweeted saying T twenty cricket has dominated Test cricket అని. డామినేటెడ్ అంటే ఇంకా there is no scope for Test cricket అన్న విధంగా అది రిఫ్లెక్ట్ అవుతుంది, and which is actually true.
మీరు చూడండి, England, India, Australia, New Zealand, South Africa, ఈ five countries, maybe to an extent సౌ పాకిస్తాన్ కూడా తీసుకోవచ్చు. Other than that test cricket అనేది వేరే కంట్రీస్లో అంత పెద్దగా లేదు. శ్రీలంక అంత పెద్దగా టెస్ట్ క్రికెట్ ఆడదు. అంటే ఇప్పుడు ఆడినా కూడా ఈ టాప్ టీమ్స్తోని they lose quickly. Maybe one two డేస్లో మ్యాచ్ ఫినిష్ అయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. వెస్టిండీస్కి ఇండియా ట్రావెల్ చేసినప్పుడు చూసినాం ఎంత క్విక్గా టెస్ట్ మ్యాచెస్ ఫినిష్ అయినాయి.
అవును.
ఒకప్పుడు వెస్టిండీస్ అంటే they are the cricket rulers. First two World Cups వాళ్ళే ఛాంపియన్ కూడా.
అవును.
And very unfortunate twenty twenty three World కప్కి వాళ్ళు అసలు క్వాలిఫై కాలేదు.
అవును.
So fifty over cricket slowly it is shading out away.
And అసలు టీ ట్వంటీ క్రికెట్ టెస్ట్ క్రికెట్ని డామినేట్ చేయడాన్ని మీరు ఎలా చూస్తారు?
I mean కొన్ని మన చేతుల్లో ఉండవు. We have to just go with the flow.
Okay.
ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. టీ ట్వంటీ క్రికెట్ వచ్చినప్పుడు చాలా మంది ఈ క్రికెట్ ఎవరు ఆడరు అని అన్నారు. But two thousand seven World Cup ఎంత హిట్ అయిందో చూసినాం, T twenty World Cup.
అవును.
So slowly, ఎందుకంటే ఇప్పుడు ఏమైందంటే వరల్డ్ కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది. పబ్లిక్ కూడా ఎక్కువ టైం లేదు, మీకు లేదు, నాకు లేదు, మన కెమెరామెన్కి లేదు, ఎవరికి లేదు.
ఎవరికి లేదు.
ఫుల్ డే కూర్చొని క్రికెట్ మ్యాచ్ చూసేంత టైం ఎవరికి లేదు. టీ ట్వంటీ క్రికెట్ ఏమైందంటే it's like ఒక మూవీ, మీరు మూవీ చూస్తే టూ అండ్ హాఫ్ అవర్స్లో అయిపోతుంది. This is almost like that. And T ten cricket కూడా వస్తుంది ఫ్యూచర్లో, you never know. So ఆ ఏదైతే ఫైవ్ డేస్ కాస్త ఫిఫ్టీ ఓవర్ అయింది. ఫిఫ్టీ ఓవర్ క్రికెట్ కూడా ఒకప్పుడు ఎలా ఉండే అంటే సిక్స్టీ ఓవర్స్ ఉండే. సిక్స్టీ ఓవర్స్ ఉన్నప్పుడు ఏమైందంటే వరల్డ్ కప్ అప్పుడు ఇంగ్లాండ్లో జరిగింది. ఎప్పుడైతే ఏషియన్ కాంటినెంట్కి తీసుకొచ్చారో ఆ సిక్స్టీ ఓవర్స్ అప్పుడు ఫ్లడ్ లైట్స్ లేవు కాబట్టి sixty overs plus sixty overs one twenty overs కంప్లీట్గా ఒక డే మొత్తం సరిపోదు కాబట్టి ఫిఫ్టీ ఓవర్స్ని అంటే ఆ లైట్ కంటే ముందు ఫినిష్ చేయడానికి ఆ సిక్స్టీ కాస్త ఫిఫ్టీ అయింది.
ఓకే.
అండ్ then England ఏం చేసిందంటే వాళ్ళ డొమెస్టిక్లో దాన్ని ఫార్టీకి చేసింది to make sure that players are actively participating and public వచ్చి చూస్తున్నారు. క్రిక్ ఫిఫ్టీ ఓవర్ అంటే ఆ లాంగ్ ఫార్మాట్ మీద ఇంట్రెస్ట్ లూజ్ అవ్వకుండా ఉండడానికి.
ఓకే.
సో అట్లా step by step it has become twenty overs now, international approved.
Ten overs అవ్వద్దండి, ఇంకా టెన్ అవర్స్ వస్తే మనం చూడడం ఎందుకు?
<laughs> Ten overs the still there are leagues, చాలా లీగ్స్ ఉన్నాయి.
Okay.
దుబాయ్లో టీ టెన్ లీగ్ ఉంది.
ఓకే.
సో అలాంటి లీగ్స్ జరుగుతూనే ఉన్నాయి. T even retired players Suresh Raina, Robin Uthappa, Zimafro T ten league అని జరిగింది ఆఫ్రికాలో, జింబాబ్వేలో.
ఓకే.
అది కూడా టెన్ ఓవర్స్ లీగ్. దాంట్లో చాలా మంది international players, current international players కూడా పార్టిసిపేట్ చేసారు. అండ్ మోర్ ఓవర్ అది ఐసీసీ శాంక్షన్ కూడా.
ఓకే. అసలు డేవిడ్ వార్నర్ గురించి చెప్పుకుంటే ఆ ఇటు ఫన్నీగా జాలీగా ఉంటూనే క్రికెట్లో తనదైన ఒక స్టాంప్ని వేస్తారు.
యా,
సో అసలు వన్ డేలో ఆయన గురించి చెప్పదగ్గ విషయాలు ఏమున్నాయి?
చాలా ఉన్నాయి, లాట్. శ్రీలంకతోని విబి సిరీస్ అనుకుంటే, if I'm not wrong, దాంట్లో సెంచరీ చేయడం వన్ ఫిఫ్టీ ప్లస్. ఒక మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాతోని ఫైనల్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాలో ఆడుతున్నప్పుడు కావచ్చు, లేదంటే పాకిస్తాన్తో ఆడుతున్న మ్యాచ్లో తను స్కోర్ చేసిన crucial runs, match winning runs కావచ్చు, రీసెంట్గా వరల్డ్ కప్లో కావచ్చు. సో ఇట్లా చాలా ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ తన సెంచరీస్ కంటే ఎక్కువ కూడా ఇంపాక్ట్ఫుల్ ఇన్నింగ్స్ చాలా ఉంటాయి. యాజ్ అన్ ఓపెనర్, తను ఓపెనర్గా వచ్చి, అంటే ఇప్పుడు ఎప్పుడైతే కొంచెం తగ్గింది తన హవా. లైక్ ఇనీషియలీ కొన్ని టైంలో ఎట్లా అంటే he used to come and just క్విక్గా రన్స్ స్కోర్ చేస్తాడు.
అవును.
ఎప్పుడైతే రన్స్ క్విక్గా స్కోర్ చేస్తారో నెక్స్ట్ వచ్చే బ్యాటర్స్కి ఈజీ అవుతుంది, ఒక ఫౌండేషన్ కూడా పర్ఫెక్ట్గా లే అవుతుంది. మీరు జస్ట్ గో బ్యాక్, వార్నర్ కంటే ముందు చూడండి, యాడమ్ గిల్క్రిస్ట్ కావచ్చు, మాథ్యూ హేడెన్ కావచ్చు, వీళ్ళు ఎలా ఆడుతుండే అంటే వాళ్ళిద్దరు ఆడుతున్నారంటే ఆస్ట్రేలియాకి ఒక సూపర్ స్టార్ట్ వచ్చేది. ఆ తర్వాత వచ్చే Ricky Ponting, Damien Martyn, Andrew Symonds, Michael Bevan, so strong lineup ఉండే వాళ్ళ batting. So openers are always very key ఏ టీంకైనా కూడా. సో వార్నర్ అంత క్లీ కీ ప్లేయర్గా మారడానికి అండ్ అన్ని ఇంపాక్ట్ఫుల్ ఇన్నింగ్స్ ఆడడానికి మెయిన్ రీజన్ ఏంటంటే he's a team man.
Okay.
Individual scores కంటే ఎక్కువ he does what team requires. అక్కడ వెళ్ళి ఒక రన్ కొడితే చాలు అని అంటే one or the other way he'll score one.
Okay.
Team అడిగితే he need to give a good start, quick start అంటే హీల్ do that.
అవును.
నీకు బ్యాటింగ్ లేదు, నువ్వు ఓన్లీ ఫీల్డింగ్ చేయాలన్నా కూడా he'll do fielding. So team man కాబట్టి it has become more, అంటే he has become more impactful player.
Impact. And ముందు వార్నర్‌కి ఇప్పుడు ఇప్పటి వార్నర్‌కి చాలా తేడా ఉంటుంది. ముందు చాలా వైల్డ్‌గా ఉండి ఆహ్, ఎలా అంటే ఒక రకంగా ఆహ్, ఉండేవాడు.
Absolute very aggressive.
అగ్రెసివ్‌గా ఉండేవాడు. ఇప్పుడు చూసుకుంటే చాలా సాఫ్ట్‌గా అయిపోయారు. ఆహ్, అది ఎలా వర్క్ అయింది అంటారు?
మనిషికి జీవితంలో ఏదో ఒక దెబ్బ తగులుతుంది.
<laughs>
అట్లా వార్నర్కి బాల్ ట్యాంపరింగ్ ఇష్యూ పెద్ద దెబ్బలానే అని చెప్పాలి.
సౌత్ ఆఫ్రికాతో ఆడేటప్పుడు.
దానికి సౌత్ ఆఫ్రికాలో
రాకేష్ గారు, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఆహ్, సౌత్ ఆఫ్రికాతో బాల్ ట్యాంపరింగ్ దగ్గర డేవిడ్ వార్నర్‌కి ఒక ఇష్యూ వచ్చింది అనేసి. అసలు అక్కడ ఏం జరిగింది?
సి యాక్చువల్లీ అక్కడ ఏమైందంటే Steve Smith was the captain, David Warner and అప్పుడే ఇంటర్నేషనల్ మ్యాచ్లోకి వచ్చిన బ్యాన్క్రాఫ్ట్, తను కూడా very very talented player, very talented player. So ఏమైందంటే జనరల్లీ what happens is మీకు బాల్ వికెట్స్ పడినప్పుడు, స్వింగ్ రానప్పుడు, మూమెంట్ లేనప్పుడు ఏం చేస్తారంటే ఆ శాండ్ పేపర్ ఏదైతే ఉంటుందో దానివల్ల బాల్ని మీరు రబ్ చేస్తే ఏమైందంటే ball gut, I mean like what you call, I can ఏం చెప్పాలి, అది రఫ్ అయిపోతుంది, స్మూత్గా ఉండదు బాల్. సో ఒక సైడ్ ఇప్పుడు this is the ball, if you are rubbing this side and ఈ సైడ్ కనుక రఫ్ అయిపోయిందంటే ఈ సైడ్ స్మూత్ ఉంటుంది.
ఓకే.
సో అప్పుడు బాలింగ్ చేసినప్పుడు ఏమైందంటే you can get movement, so you can get a bit of swing.
Okay.
బ్యాటర్స్కి కష్టంగా.